హాయ్ అండి అందరికీ. తిరుపతి దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళే ముందు మన ఉత్సవమూర్తులు ఊరేగింపుగా వచ్చారనమాట. మేము అలా గుళ్ళోకి వెళ్ళాలనుకుంటున్నాము, స్వామివారికి ఎదురు వచ్చారు. చాలా బాగుంది అనిపించింది. అలా కాసేపు స్వామివారి దగ్గర చూసి నించున్న తర్వాత పల్లకి మోసే అదృష్టం వచ్చింది. మా అల్లుడు గారు మా అబ్బాయి కాసేపు పల్లకి మోసారు. అలా పల్లకి మోసి కొంచెం ముందుకెళ్ళేసేసి వరాహమూర్తిని దర్శనం చేసుకొని గుళ్ళోకి వెళ్ళాము. సర్వదర్శనానికి వెళ్ళాము. దాదాపు పద్నాలుగు గంటలు పట్టింది మాకు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే సర్వదర్శనానికి వెళ్ళే వాళ్ళు డైరెక్ట్గా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి వెళ్లకుండా వెయిటింగ్ హాల్స్ కట్టారనమాట. చాలా బాగున్నాయి అవి కూడా. ఫెసిలిటీస్, తాగడానికి వాటర్ అన్నీ బాగానే ఉన్నాయి. అలా దాంట్లో నాలుగు గంటలు ఉన్న తర్వాత వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో వెళ్ళాము. అక్కడ ఒకటి కనిపించింది, మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను. ల్యాండ్ లైన్ కొత్తగా పెట్టారు. ఆ ల్యాండ్ లైన్ మనం కాల్ చేసుకోవాలంటే ముందు డబుల్ జీరో యాడ్ చేయాలంట. డబుల్ జీరో యాడ్ చేసేసుకొని మనకు కావాల్సిన నెంబరు డైల్ చేసి మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి చాలా బాగుంది ల్యాండ్ లైన్, చాలా మంచిగా అనిపించింది. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం అనమాట. స్వామివారిని దర్శించుకొని చక్కగా కొబ్బరికాయలు కొట్టేసి హారతి ఇచ్చేసుకొని ఒక పది నిమిషాలు కూర్చొని ఇంకా అలా బయలుదేరాము షాపింగ్, కళ్యాణ కట్ట అవన్నీ చూసుకుంటా. ఇంకా కొండ దిగేటప్పుడు మన ఆంజనేయ స్వామి వారు దారిలో ఉంటారు, ఓ మెట్ల మార్గంలో. ఇంకా అక్కడ దిగేసి స్వామివారిని దర్శనం చేసుకొని కాసేపు అలా షాపు షాపింగ్ చేసేసి బయలుదేరాం అనమాట. అలా కాంప్లెక్స్లో ల్యాండ్ లైన్ పెట్టడం చాలా బాగుంది అనిపించింది. ఎందుకంటే పిల్లలకి వాళ్ళకి కాల్ చేయడం చాలా బాగుంది. Thank you అండి.